ఈరోజు శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ కొలన్ హనుమంత్ రెడ్డి సూచన మేరకు 127వ డివిజన్ అధ్యక్షులు శివకుమార్ ఆధ్వర్యంలో ఐడిపిఎల్ చౌరస్తాలో అంబేద్కర్ జయంతి వేడుకల్లో భాగంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర విత్తన అభివృద్ధి శాఖ చైర్మన్ అవినాష్ రెడ్డి, అదేవిధంగా పిసిసి ప్రధాన కార్యదర్శి నర్సారెడ్డి భూపతి రెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జయరాం, మాజీ జెడ్పీటీసీ ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా ఏ బ్లాక్ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, మైనార్టీ నాయకులు జలీల్ ఖాన్, మేడ్చల్ జిల్లా OBC social media coordinator Thailam Srinivas, Prakash, Shyambabu, Venkatesh, Madhavirani, Lakshmireddy, senior citizens Sambasivarao, Ravi మరియు కాంగ్రెస్ మహిళా కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
రచించినటువంటి రాజ్యాంగం పట్ల మనము మన భారతదేశమే డిపెండ్ అయి నడుస్తుంది దీని మీద. కాబట్టి మనందరికీ స్ఫూర్తిదాత, మనందరినీ ముందుకు తీసుకుపోయే వ్యక్తి, అటువంటి మహోన్నతమైన వ్యక్తి జయంతి సందర్భంగా మరి ఐడిపిఎల్ చౌరస్తాలో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము అనుకొని అన్నగారికి, భూపతన్న గారికి అన్న రావాలి అని ఒక పేరు, ఒక మాట చెప్పగానే అన్నగారు ఇంత టైం ఇచ్చి రావడము, అన్నగారి వెంట మన అన్వేష్ రెడ్డి గారు అన్నగారు కూడా ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ అన్నగారు కూడా రావడం చాలా సంతోషకరము. మా డివిజన్ తరఫున 127 డివిజన్ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు మా సీనియర్ సిటిజన్స్ అందరి తరఫున, మా కార్యకర్తలు, నాయకులు అందరి తరఫున, మా అంబేద్కర్ గారి వారసులు మనము అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
ఈరోజు భారతదేశ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచంలోనే మన రాజ్యాంగం చాలా గొప్పది. ఆ యొక్క రాజ్యాంగాన్ని రచించినటువంటి నాయకుడు, దార్శనికుడు, మన ప్రియతమ నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతిని ఈరోజు మనమందరం కూడా భారతదేశంలో పండగలాగా జరుపుకుంటా ఉన్నాం. మరి ఇంత 134 సంవత్సరాల వారు మరి ఏదైతే పుట్టిండో మరి ఇప్పటికీ మనం గుర్తించుకుంటున్నాం అని అంటే ఎంత గొప్ప వ్యక్తి ఒకసారి ఆలోచన చేయాలి. అందులో భాగంగానే ఈరోజు మరి నేను కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పొద్దున్న నుంచి సుమారుగా ఇది ఒక 10వ కార్యక్రమం అనుకుంటా నేను అటెండ్ కాబట్టి ఈ 127వ డివిజన్కి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు శివ గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, మరి నాకు మంచి 1989 నుంచి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి మా అన్న జయరాం గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు, మైనార్టీ సెల్ రంగారెడ్డి డివిజన్కి సంబంధించినటువంటి జలీ ఖాన్ గారు, అదేవిధంగా ఇక్కడ మహిళా కాంగ్రెస్ సంబంధించినటువంటి వారు, ముఖ్యంగా ఈరోజు అనుకోకుండా మరి నాకు ఫోన్ చేసినప్పుడు మనం ఈ యొక్క అంబేద్కర్ కార్యక్రమాల్లో ఈరోజు జయంతి కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మన నియోజకవర్గం ఇక్కడ సుచిత్ర దగ్గర ఉంటున్నాడు మన రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ మరి రేవంత్ రెడ్డి గారికి చాలా దగ్గర, ఉప ముఖ్యమంత్రి గారికి బాగా దగ్గర అయినటువంటి వ్యక్తి అన్వేష్ రెడ్డి గారు ఈరోజు నియోజకవర్గంలో పాల్గొనడం అనేది మనందరి యొక్క అదృష్టంగా భావిస్తూ, మరి అదేవిధంగా పాషా గారు కానీ, మరి వెంకరెడ్డి గారు కానీ, సీనియర్ నాయకులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కానీ, సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా మరి మంచి కార్యక్రమాన్ని తీసుకుని ఈరోజు ఎండలు కొడుతున్న సందర్భంలో మీరందరూ కూడా ఒక మజ్జిగ కార్యక్రమాన్ని అందరికీ సేద తీర్చే విధంగా చేసినటువంటి మీ అందరినీ అభినందిస్తూ, మరి ముఖ్యంగా రెండు విషయాలు, ఏదైతే ఎస్సీ వర్గీకరణ భారతదేశంలో ఏ రాష్ట్రం చేయనటువంటి కార్యక్రమాన్ని మరి 3 దశాబ్దాలుగా ఈ యొక్క రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో చాలా మంది ఆత్మ బలిదానం కూడా చేసుకున్నటువంటి సందర్భంలో మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో ఏదైతే ఆ రోజు జడ్జిమెంట్ వచ్చిన రోజే అసెంబ్లీలో ప్రకటించి భారతదేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉందని చెప్పి ప్రకటించినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ రోజు మరి ఏదైతే అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది, మరి ఈ రోజు మీకు రావాల్సినటువంటి రిజర్వేషన్ ఏదైతే 9%, అణగారిన వర్గాలకు 1%, ఇంకా కొన్ని కలిసినటువంటి కులాలకు మొత్తం 15%గా ఈ రోజు రిజర్వేషన్ ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు నాడు ఈ రోజు జీవో కూడా ఈ రోజు విడుదలయ్యింది. మీ అందరికీ కూడా ఆ ఫలాలు, ఈ రిజర్వేషన్ ఫలాలన్నీ కూడా మీకు అందుతాయి. కాబట్టి మీరందరూ కూడా మన నాయకుడు, ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారిని మీరందరూ ఆశీర్వదించి, అదేవిధంగా భారతదేశంలో ఎవరు కూడా ఇప్పటివరకు రాష్ట్రంలో బీసీ కులగణన చేయలే. మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణన చేసి ఈరోజు 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదంతా కూడా దేవుని దయ, ఇదంతా కూడా పెద్దలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా మనకు వచ్చినటువంటి హక్కులని చెప్పి ఈ సందర్భంగా వారిని స్మరించుకుంటూ మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, thank you.